జయ శ్రీమన్నారాయణ. ఈరోజు 309వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే షష్టాంశః చతుర్థోధ్యాయః ప్రాకృతాలయ వర్ణనమ్. నిన్నటి భాగమునకు కొనసాగింపుగా తద్బ్రహ్మ పరమం ధామ పరమాత్మా సచేశ్వరః స విష్ణు సర్వమేవేదం యతో నా వర్తతేతి. అది ఏ బ్రహ్మము, పరమధామము పరమాత్మ, అతనే ఈశ్వరుడు, అతనే విష్ణువు, ఇదంతా అతనే. అక్కడికి పోయినవాడు తిరిగి రాడు. ప్రకృతిర్యామయా ఖ్యాత వ్యక్త వ్యక్తస్వరూపిణి పురుషశ్చాప్యుభావేతౌ లీయేతే పరమాత్మని. నేను చెప్పిన వ్యక్త అవ్యక్త స్వరూపము గల ప్రకృతి పురుషుడు ఈ ఇద్దరు పరమాత్మ యందు లయమయ్యెదరు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా ప్రకృతిరిత్యాది ప్రకృతే పరమాత్మని లయః పురుషే లయద్వారా అవ్యక్తమక్షరే లీయతే అక్షరం తమసి లీయతే తమః పరే దేవ ఏకీభవతీతి శృతేః. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. ప్రకృతి ఇత్యాది ప్రకృతికి పరమాత్మలో లయమగుట పురుషుని యందు లయద్వారా అవ్యక్తము అక్షరమున లయమగును, అక్షరము తమస్సులో లయమగును, తమస్సు పరదేవుని యందు ఏకీభావమును పొందును అనునది శృతి ప్రమాణము. పరమాత్మా చ సర్వేషాం ఆధారః పరమేశ్వరః విష్ణునామా స వేదేషు వేదాంతేషు చ గీయతే. పరమాత్మ పరమేశ్వరుడు అందరికీ ఆధారుడు, అతనే విష్ణువని పేరు కలవాడు, వేదములయందు వేదాంతములయందు గానము చేయబడుచున్నాడు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య పరమాత్మేతి విష్ణునామా స వేదేషు వేదాంతేషు చ గీయతే విష్ణునామా స ఏవ పరమేశ్వరో వేదేషు వేదాంతేషు చ సద్బ్రహ్మాదిశబ్దైర్గీయతే. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదము. విష్ణువని పేరు కలవాడు అతనే పరమేశ్వరుడు, వేదములయందు వేదాంతములయందు సద్బ్రహ్మ మొదలగు శబ్దములతో గానము చేయబడుచున్నాడు. ప్రవృత్తం చ నివృత్తం చ వివిధం కర్మ వైదికం తాభ్యాముభాభ్యాం పురుషైః సర్వమూర్తి సయుజ్యతే. వైదిక కర్మ ప్రవృత్తము నివృత్తము అని రెండు విధములు. ఈ రెండు విధముల కర్మలతో పురుషులు సర్వవ్యాపి అయిన శ్రీ మహావిష్ణువును ఆరాధించెదరు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య ప్రవృత్తమిది కథమింద్రాదియాగై రస్యేజ్యత్వమిత్యత్రాహ సర్వమూర్తిరితి. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. ప్రవృత్తం అని ఇంద్రాది యాగములతో విష్ణువెలా ఆరాధించబడుట అనగా చెప్పబడుచున్నారు. సర్వమూర్తి అని అన్ని ఆకారములు అతనివే అని అర్థము. ఋగ్యజుస్సామభిర్మార్గైః ప్రవృత్తైరిజ్యతే హ్యసౌ యజ్ఞేశ్వరో యజ్ఞపుమాన్ పురుషైః పురుషోత్తమః. ఆ యజ్ఞేశ్వరుడు యజ్ఞపురుషుడు పురుషోత్తముడు ఋగ్యజుస్సామ మార్గ ప్రవృత్తులు గల పురుషులతో ఆరాధించబడుచున్నాడు. జ్ఞానాత్మా జ్ఞానయోగేన జ్ఞానమూర్తి సచేజ్యతే నివృత్తే యోగిభిర్మార్గే విష్ణుర్ముక్తిఫలప్రదః.
జ్ఞానస్వరూపుడు జ్ఞానమూర్తి ముక్తిఫలముననిచ్చు శ్రీ మహావిష్ణువు జ్ఞానయోగముతో నివృత్తి మార్గమున యోగులు ఆరాధించెదరు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. జ్ఞానాత్మేతి జ్ఞానాత్మా జ్ఞానస్వరూప జ్ఞానమూర్తి జ్ఞానాత్మిక మూర్తిర్విగ్రహో యస్య నివృత్తే మార్గే జ్ఞానయోగేన జ్ఞానయోగ ప్రధానేన కర్మణ్యే జ్యతే ముక్తిఫలప్రదః నివృత్తి మార్గేణేష్ట ఏవః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. జ్ఞానాత్మ అని, జ్ఞానాత్మ అనగా జ్ఞానస్వరూపుడు, జ్ఞానమూర్తి జ్ఞానస్వరూపమైన విగ్రహము కలవాడు, నివృత్తి మార్గమున జ్ఞానయోగముతో జ్ఞానయోగ ప్రధానముగా గల కర్మచేత ఆరాధించబడుతాడు. ముక్తి ఫలమును ఇచ్చువాడు నివృత్తి మార్గమున ఆరాధించితేనే. సశేషము. జై శ్రీమన్నారాయణ.